Hello all, welcome to CricketISM. మొహాలీలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మొదటి T20 మ్యాచ్లో ఇండియా 6 వికెట్ల తేడాతో అలవోక విజయం సాధించింది. యశస్వి జైస్వాల్ గాయపడడంతో అతని స్థానంలో వచ్చిన శివం దూబే ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో ఇండియా ఈజీగా విజయం సాధించింది. ఆఫ్ఘనిస్తాన్ ఇండియాకి ఎక్కడ పోటీ ఇవ్వలేకపోయింది. ఇండియా బౌలర్లలో అక్షర్ పటేల్ 23 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీయగా, ముఖేష్ కుమార్ 33 పరుగులు ఇచ్చి 2 వికెట్లతో ఆకట్టుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లలో మహమ్మద్ నబీ 27 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్సర్ల సహాయంతో 42 పరుగులు సాధించి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇండియా 159 పరుగుల లక్ష్యాన్ని 17.3 ఓవర్లలో ఛేదించింది. ఇండియా తరఫున శివం దూబే 40 బంతుల్లో 5 ఫోర్లు 2 సిక్సర్ల సహాయంతో 60 పరుగులు చేయగా, అతనికి తోడుగా జితేష్ శర్మ 20 బంతుల్లో 5 ఫోర్ల సహాయంతో 31 పరుగులు మరియు తిలక్ వర్మ 22 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్సర్ సహాయంతో 26 పరుగులు చేసి తోడ్పాటును అందించారు. చాలా రోజుల తర్వాత ఇండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఆల్మోస్ట్ మ్యాచ్ ఆద్యంతం 12 డిగ్రీల సెంటీగ్రేడ్లో గజగజ వణికే చలిలో పొగమంచులో మ్యాచ్ మొత్తం సాగింది. జనరల్గా ఇలాంటి వెదర్ మనం ఫుట్బాల్ మ్యాచ్లో చూస్తుంటాం. చలిని తట్టుకోవడానికి ఇండియన్ ప్లేయర్స్ హాట్ బ్యాగ్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఇన్నింగ్స్ ఆరంభంలో ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్స్ భారత బౌలర్లను బాగానే ఎదుర్కొన్నప్పటికీ దాటిగా పరుగులు రాబట్టలేకపోయారు. 8 ఓవర్లలో 50 పరుగులు జోడించిన అనంతరం ఓపెనర్లిద్దరూ అక్షర్ పటేల్ మరియు శివం దూబేల ఓవర్లలో స్వల్ప వ్యవధిలో అవుట్ అయ్యారు. తర్వాతి ఓవర్లో రహమత్ షాని అక్షర్ బౌల్డ్ అవుట్ చేశాడు. ఇన్నింగ్స్ 10 ఓవర్లు ముగిసేసరికి ఆఫ్ఘనిస్తాన్ 3 వికెట్లు కోల్పోయి కేవలం 57 పరుగులు చేసింది. మహమ్మద్ నబీ మరియు ఒమర్ జాయ్లు ఇన్నింగ్స్ని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. 43 బంతుల్లో 68 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. 18వ ఓవర్లో ముఖేష్ కుమార్ సెటిల్ అయిన ఇద్దరు బ్యాట్స్మెన్ని అవుట్ చేసి మళ్లీ దెబ్బ కొట్టాడు. చివర్లో నజీబుల్ జర్దాన్ దాటిగా ఆడడంతో ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 158 పరుగులు చేసింది. 159 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఇన్నింగ్స్ రెండో బంతికే షాక్ తగిలింది. రోహిత్ మిడాఫ్ వైపు బంతిని కొట్టి డేంజర్ ఎండ్కు పరిగెత్తుకు వచ్చిన మరో ఎండ్లో గిల్ బంతిని చూస్తూ ఉండిపోవడంతో రోహిత్ రన్అట్ కావాల్సి వచ్చింది. ఒక రకమైన ఒత్తిడిలో ఉన్న శుభ్మన్ గిల్ తనను ప్రూవ్ చేసుకోవడానికి ఒక సువర్ణావకాశంగా భావించి వికెట్ త్యాగం చేయలేదనుకుంటా. చాలా కాలం తర్వాత T20 ఆడుతున్న రోహిత్ శర్మ అనవసరంగా రన్అట్ కావడంతో చాలా కోపంతో గిల్పై మండిపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. 12 బంతుల్లో 23 పరుగులు సాధించిన శుభ్మన్ గిల్ ఒక చిన్న కామియో ఇన్నింగ్స్ ఆడి అవుట్ అయ్యాడు. శివం దూబే, తిలక్ వర్మ మరియు జితేష్ శర్మ మరియు రింకు సింగ్ల సహాయంతో ఇండియాను విజయ తీరాలకు చేర్చాడు. శివం దూబే బౌలింగ్లో 2 ఓవర్లు వేసి 9 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. బ్యాటింగ్లో 40 బంతుల్లో 60 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆల్రౌండ్ ప్రదర్శనతో ఆకట్టుకున్న శివం దూబేకు man of the match award వరించింది. మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ చాలా చలిలో మ్యాచ్ ఆడామని, హాట్ బ్యాగ్స్ యూజ్ చేయాల్సి వచ్చిందని, బౌలర్ల వల్లే ఈ మ్యాచ్ ఇంత ఈజీగా విజయం సాధ్యమైందని చెప్పాడు. ఈ మ్యాచ్లో పాజిటివ్స్ గురించి చెప్తూ శివమ్ దూబే, జితేష్ శర్మ మరియు తిలక్ వర్మల బ్యాటింగ్ ప్రతిభ వల్ల ఇండియా గెలిచిందని, ఈ రోజు ఇండియాకు అన్నీ కలిసి వచ్చాయి అని చెప్పాడు. తన రన్అట్ గురించి ప్రస్తావిస్తూ ఆ ఘటన జరిగిన సమయంలో కోపం వచ్చినప్పటికీ కొంత సమయం తర్వాత సెట్ అయ్యాడని, గిల్ని ఇన్నింగ్స్ కంటిన్యూ చేయమని సైగ చేశానని రోహిత్ మ్యాచ్ అనంతరం చెప్పాడు. ఆఫ్ఘనిస్తాన్తో రెండవ మ్యాచ్ జనవరి 14వ తేదీన ఇండోర్లో జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share and subscribe. Thank you. Jai Hind.